ఇంకా ఆపండి అని చెప్పేసి పారిజాతం అయితే అంటుంది. ఎందుకండి ఆపండి అని అంటున్నారంటే అందరూ కలిసి నాకు క్షమాపణ చెప్పాలి అంటుందన్నమాట. మీకెందుకు క్షమాపణ చెప్పాలి అంటే నేను తీయని తాళిని కూడా నా మీద నింద వేశారు మీరందరూ అని అంటే, అంటే ఎవరు తాళి తీశారో మీకు తెలుసా అని అంటే ఆ తెలుసు అని అయితే అని అంటే ఇంకా దీప అయితే వచ్చి చెప్పండి పారిజాతం గారు ఎవరు తాళిని తీశారు, పెళ్లి చేయకుండా చూడ చూసేది ఎవరు అని అంటే ఇక సుమిత్రనే కదా మనకు తీసింది. సుమిత్ర అయితే జంకుతూ ఉంటుంది. ఏంటి అందరూ చేరి నా నోటి నుంచే చెప్పించాలని చూస్తున్నారు అని అంటే మీరే కదండి నాకు తెలుసు అని అన్నారంటే ఇంకోండి కార్తిక్ కూడా తెలుసు. కరే కార్తిక్ నువ్వు చెప్పరా ఎవర్రా తాళి తీసింది అని అంటే ఒక పక్క సుమిత్ర అయితే టెన్షన్ పడుతూ ఉందన్నమాట. ఎక్కడ సుమిత్ర పేరు చెప్పేస్తాడో ఏమో కార్తిక్ అని చెప్పేసి భయపడుతూ ఉన్నాడు. కానీ సుమిత్ర ఈ పని చేసింది అని అంటే అందరూ ఒక్కసారిగా షాక్ అయిపోయినట్టుగా చూస్తూ ఉంటారు. నిజం తెలిసిన తర్వాత మనకు కూడా అట్టే అనిపిస్తుంది, సుమిత్ర ఇలాంటి పని చేయడం ఏంటి అని చెప్పేసి మనకే అనిపిస్తూ ఉంటుంది.